నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్స్ గొడవపై నిర్మాత బన్నీ వాసు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎగ్జిబిటర్స్, ప్రొడ్యూసర్స్ గ్రహించవలసింది, కరెక్ట్ చేసుకోవాల్సింది పర్సంటేజ్ సిస్టమ్ కాదని, ప్రేక్షకులను తిరిగి థియేటర్లకు రప్పించడం ఎలా అని ఆలోచించాలన్నారు. ఇప్పుడున్న అర్ధ రూపాయి వ్యాపారంతో నీది పావలా నాది పావలా అని కొట్టుకోవడం కాదని, మునుపట్లా మన వ్యాపారాన్ని రూపాయికి ఎలా తీసుకెళ్లాలి అనేది ఆలోచించాలన్నారు. సినిమా విడుదలై 28 రోజుల్లోపే ఓటీటీకి ఇవ్వాలనే ట్రెండ్ కొనసాగితే రాబోయే 4-5 ఏళ్లలో 90% సింగిల్ స్క్రీన్స్ మూతపడతాయన్నారు. ఈ విషయం పెద్ద హీరోలు కూడా ఆలోచించాలన్నారు. 2-3 ఏళ్లకు ఒక సినిమా చేస్తూ పోతే థియేటర్ల నుంచి ప్రేక్షకులు కూడా దూరం అయిపోతారన్నారు. ఈ 2-3 ఏళ్లలో చాలా మంది థియేటర్ ఓనర్స్ వాటిని మెయింటైన్ చేయలేక మూసేస్తారన్నారు. పెద్ద హీరోలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వారి సినిమా థియేటర్స్ ద్వారా వచ్చే ఆదాయం కేవలం 43% మాత్రమే నిర్మాతలకు వెళ్తుందన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ఫిలిం కరెస్పాండెంట్ మోహన్ అందిస్తారు. మోహన్, ఏంటి అసలు ఇప్పటికే చాలా మంది సినిమా థియేటర్స్కు వెళ్ళి సినిమా చూసే అవకాశాలే లేకపోలేదు. సో ఇలాంటి గొడవల వల్ల ఇక రాను రాను థియేటర్స్కి వెళ్ళే అవకాశం ఉంటుందంటారా?
శ్రీదేవి, ఇండస్ట్రీలో గత కొన్ని రోజుల నుంచి థియేటర్స్ అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కానీ మల్టీప్లెక్స్ ఏదైనా కానీ ఒకటి పర్సంటేజ్ విధానం, రెండు రెంటల్ విధానం. ఈ రెంటల్ విధానం ఈ రెండు పద్ధతిలోనే థియేటర్స్కి ఆదాయం అనేది సమకూరుతూ ఉంటుంది. అయితే ఎగ్జిబిటర్స్ అంటే ఎవరైతే థియేటర్స్ రన్ చేస్తారో వాళ్ళు వచ్చేసి మాకు పర్సంటేజ్ విధానం కావాలి, రెంటల్ విధానం వద్దు, ఇలా రెంటల్ విధానం రన్ చేయడం వల్ల మేము నష్టపోతున్నామని చెప్పేసి కొన్నాళ్ళుగా వాళ్ళు తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. రీసెంట్గా మేము థియేటర్స్ బంద్ చేస్తామనేసి ఒక వాదన వినిపించినప్పటికీ వెంటనే అది పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉండటంతో వాళ్ళ నిరసనను వెనక్కి తీసుకునేసి మేము సైలెంట్గా మా వాదనను వినిపిస్తాము, మాకు న్యాయం జరగాలి అనేసి అంటే చాలా రకాలుగా అంటే గత కొన్నేళ్ళుగా ఈ సమస్య అనేది కొనసాగుతూనే ఉంది. దీనిపైన సినీ ప్రముఖులు చాలా అంటే ప్రతి ఒక్కరు వాళ్ళదైన స్పందన తెలియజేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో బన్నీ వాసు అంటే యంగ్ ప్రొడ్యూసర్ బన్నీ వాసు వచ్చేసి తన ఆలోచన విధానాన్ని తెలియజేస్తూ ఒక ట్వీట్ చేశారు. దాంట్లో ఆయన 4 విషయాల్ని ప్రస్ఫుటంగా తెలియజేశారు. అందులో మొదటిది వచ్చేసి ఇప్పుడు థియేటర్స్కి జనం రావడం లేదు, ఆ జనాన్ని ఎలా రప్పించాలి అనే దానిపైన ఆలోచించాలి. అంటే ఇప్పుడు మన బిజినెస్ 50 పైసలకి పడిపోయింది, ఆ 50 పైసలకి పడిపోయిన దాన్ని నీది పావలా నాది పావలా అనేసి ఎగ్జిబిటర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ కొట్టుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఈ 50 పైసలు ఉన్న దాన్ని అంటే ఒకప్పుడు రూపాయి బిజినెస్కి ఎలా తీసుకెళ్ళాలి అంటే ఒకప్పుడు రూపాయి బిజినెస్ ఇది 50 పైసలకి పడిపోయింది, దీన్ని మళ్ళీ రూపాయి బిజినెస్కి ఎలా తీసుకెళ్ళాలి అంటే డబుల్ the business ఎలా చేయాలి అనే దాని ఆ కోణంలో ఆలోచించాలి అని చెప్పారు. నెక్స్ట్ ఓటీటీల మీద కూడా ఆయన తన స్పందన తెలియజేశారు.
సాధారణంగా ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఓటీటీల నుంచి ఎక్కువ ఆదాయం వస్తుంది. కానీ ఓటీటీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే 28 రోజుల లోపలే సినిమా థియేటర్లకు వచ్చిన 28 రోజుల లోపలే ఓటీటీలో వాళ్ళు స్ట్రీమింగ్ చేస్తామని చెప్పి ఒక కండిషన్ మీద వాళ్ళు ఓటీటీ రైట్స్ కొనుక్కుంటున్నారనమాట. ఇలా ఓటీటీ రైట్స్ని అంటే ఓటీటీ రైట్స్ అలా తీసుకునేసి సినిమాని థియేటర్లో ఉండగానే 28 రోజుల్లో వాళ్ళు రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సింగిల్ థియేటర్స్కి వచ్చే ఆడియన్స్ క్రమంగా తగ్గిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా కొన్ని రోజులు అంటే ఒక 2-3 ఏళ్ళు మనం కానీ ఇలాగే కంటిన్యూ చేసామంటే 90% సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కంప్లీట్గా మూతపడిపోతాయి లేదా కళ్యాణ మండపాలుగా మారిపోతాయి అనేది అది కూడా ఆయన చెప్పారు. నెక్స్ట్ ఇంకా థియేటర్స్కి జనాలు ఎక్కువగా రావాలంటే స్టార్ హీరోలు ఎక్కువగా సినిమాలు చేయాలి. అంటే ఇప్పుడున్న స్టార్ హీరోలు మోర్ దెన్ 1 ఇయర్ అంటే 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి కానీ సినిమాలు చేస్తున్నారు. అలా కాకుండా కంటిన్యూస్గా ఏడాది కనీసం 2 సినిమాలు చేయాలనేది ఒక వాదన అవుతుంది. దాన్నే ఆయన బన్నీ వాసు గారు కూడా చెప్పారు. అంటే కనీసం ఎక్కువ సినిమాలు చేస్తే స్టార్ హీరోలు కాబట్టి ఆడియన్స్ థియేటర్స్కి వస్తారు. దానివల్ల ఏమవుతుందంటే సింగిల్ స్క్రీన్స్కి ఆక్యుపెన్సీ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది కాబట్టి సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మూతపడదు అని చెప్పారనమాట. నెక్స్ట్ వచ్చేసి మల్టీప్లెక్స్ థియేటర్.
మోహన్, ఇప్పటికైనా బన్నీ వాసు చేసిన ప్రకటన పైన నిర్మాతలు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ అసలు ఏంటి ఏమైనా స్పందించారా? లేదు ఆయన ప్రకటనకి ఏమైనా స్పందించి అలాగే వెళ్దాము అని గ్రహించాలి అని కూడా చెప్పారు కదా ఆయన.
లేదండి, ఎగ్జిబిటర్స్ సమస్య అనేది ఇప్పటిది కాదు, కొన్నేళ్ల నుంచి కొనసాగుతూ వస్తుంది. సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అయితే మూతపడిపోతున్నాయి లేదా కళ్యాణ మండపాలుగా మారిపోతున్నాయి. దీనిపైన అంటే సినీ ఇండస్ట్రీ వర్గాలు అయితే చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. కానీ అది రెంటల్ విధానంలో వెళ్ళాలా, పర్సంటేజ్ విధానంలో వెళ్ళాలనే దానిపైన చాలా మల్లగుల్లాలు పడుతున్నారు. ఫస్ట్ వారం అయితే రెంటల్ ఇస్తున్నారు, సెకండ్ వారం పర్సంటేజ్ ఇస్తున్నారు. కానీ మాకు ఫస్ట్ వారం కూడా పర్సంటేజ్ కావాలనేది ఎగ్జిబిటర్స్ గొడవ. సో దీనిపైనే బన్నీ వాసు గారు కూడా ఇది కాదు మనం చేయాల్సింది, మనం థియేటర్కి ఆడియన్ని రప్పించడం అనేది ముఖ్యం, అలాగే స్టార్ హీరోలు కూడా ఎక్కువ సినిమాలు చేయాలి అని చెప్పేసి ఈ కోణంలో ఆయన అంటే జనరలైజ్ చేసి ఒక టాపిక్ని చెప్పారు. మరి దీనిపైన సినీ పెద్దలు లేదా ఫిలిం ఛాంబర్ కానీ ఎలా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది Sridevi.
Right Mohan, thank you.